మద్యం కుంభకోణం కేసులో నాటి ప్రభుత్వ సలహాదారులు పూర్తిగా ఇరుక్కుని ఉన్నారని నెల్లూరులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. మరో 24 గంటల్లో తీర్పు వెలువడే అవకాశం ఉందని, సలహాదారులు చిక్కుల్లో పడనున్నారని చెప్పారు.
నెల్లూరు జిల్లా నెల్లూరులోని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం కుంభకోణంలో నాటి ప్రభుత్వ సలహాదారులు పూర్తిగా ఇరుక్కుని ఉన్నారని, మరో 24 గంటల్లో తీర్పు వెలువడే అవకాశం ఉందని గుర్తు చేశారు. ఇప్పటికే ఇద్దరు సలహాదారులు మద్యం కుంభకోణంలో ఉన్నారని, ఇంకెందరు ఉన్నారో తేలే అవకాశం ఉందని గుర్తు చేశారు.
అసలు రావడం మానేశాడు. నెల్లూరు జిల్లా ప్రజలు నమ్మి ఇక్కడికి వచ్చాడు. A2 A2, తండ్రి A2, కొడుకు A2, మొత్తానికి ఇప్పుడు A1గా వెళ్ళిపోయి ఢిల్లీలో చేరిపోయాడు. అసలు రావడమే మానేశాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. ఆయన మద్యం కుంభకోణంలో ఇప్పుడు పూర్తిగా ఇరుక్కుపోయాడు. నేడో రేపో ఆయన కూడా కటకటాలు వెనక్కిపోయే పరిస్థితి. ఇంకొక సలహాదారు. ఈ మద్యం కుంభకోణం ఎంత పెద్దదో, ఎన్ని వేల కోట్లదో, ప్రజాధనాన్ని ఏ విధంగా లూటీ చేశారో ఇవాళ ప్రభుత్వ సంస్థలన్నీ నివేదికలు బహుశా ఈరోజు రేపో ప్రభుత్వం ముందు పెట్టబోతున్నాయి. పెట్టిన తర్వాత ఇంకెంతమంది సలహాదారులు ఈ ఉచ్చులోకి వస్తారో, ఈ దోపిడీలో భాగస్వాములు అవుతారో, ప్రజాధనాన్ని దోచుకొని ఇంకా మేము సలహాదారులు అని చెప్పుకుంటారో చూద్దాం. 1-2 రోజులే సమయం, 24 గంటల 48 గంటల అంతే.